Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 98. ఇక కథలోకి వెళ్దాం. మా అత్తయ్య గారి గది శుభ్రం చేయాలి గాని నలుగురు మనుషుల్ని పిలిపించు అని స్వర అనగానే సుధామోహన్ ఇద్దరూ కంగు తిన్నారు ఒక్కసారిగా. ఏయ్ స్వర, నీకేమైనా పిచ్చి పట్టిందా అని కోపంగా అరిచింది పూజ. నా చేతివాటం ఇంతకు ముందు రుచి చూశావు, మళ్ళీ చూడాలని ఉంటే మాట్లాడు. స్వర చేతికున్న గాజు వెనక్కి నెట్టుకోగానే పూజ జంకి వెనకడిగేసింది. గోవిందు, త్వరగా పని మొదలు పెట్టండి అని అక్కడే సోఫాలో కూర్చొని మ్యాగజైన్ చేతుల్లోకి తీసుకుంది స్వర. వెళ్తున్న గోవిందు ఒక్కసారిగా స్వర పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు. మా ఆయన వీళ్ళని ఇంట్లో నుంచి గెంటేయమంటే ఇంకా ఉంచేశావేంటి అని వాళ్ళ ముగ్గురిని చూస్తూ అడిగింది స్వర. గోవిందు తటపటాయిస్తూ నిలబడ్డాడు. నోట్లో నాలుకలేని వాళ్ళలో ముందుంటావు, నీకు తెలియదులే గోవిందు, వీళ్ళ సంగతి నేను చూస్తాలే, నువ్వెళ్ళు అనగానే ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోవిందు. వీరు వచ్చి స్వర పక్కనే నిలబడ్డాడు. స్కూల్కి వెళ్తున్నావా అని అడిగింది స్వర. వీరు తల వంచుకున్నాడు. ఏమైందిరా, ఎందుకు వెళ్ళడం లేదు అని వాడు తలని నిమురుతూ అడిగింది స్వర. వీరు తల ఎత్తి పూజ వైపు చూశాడు. పూజ కోపంగా చూడ్డంతో తలదించుకున్నాడు మళ్ళీ. చెప్పరా ఏమైంది అని మరోసారి అడిగింది స్వర. ఏమి లేదు స్వరమ్మ, నువ్వు రారా మనవణ్ణి కేక వేశాడు వీరు. గోవిందు, నువ్వు పని చూసుకో, వీరు నువ్వు చెప్పరా అని స్వర గట్టిగా అడగడంతో భయం భయంగా పూజ వైపు చూశాడు వీరు. స్వరకి అనుమానం వచ్చి పూజని సూటిగా చూసింది. ఏం చేశావే వీణ్ణి, ఇంత భయపడుతున్నాడు? స్వర ఆవేశంగా అంది. మా బావని వల్ల వేసుకుని ఇంట్లో సెటిల్ అయిపోయావు, చివరికి వీడు కూడా మా బావ దగ్గర డబ్బులు తీసుకుని స్కూల్కి పోతాడట, పోతే కాళ్ళు విరిచేస్తానని చెప్పాను. ఇప్పుడే ఇంతగా ముదిరిపోయాడు వీడు, రేపు పెద్దయితే ఇంటిని ఊడ్చేసుకుపోడు అంది పూజ కోపంగా వీరుని చూస్తూ. చా, మనిషివేనా నువ్వు? చిన్నపిల్లవాడి మీద ఎన్ని అభాండాలు. చదువుకోవడం తప్ప వాడికి చదువుకోవడానికి ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేవు. అనిరుద్ హెల్ప్ చేశాడు. మధ్యలో నీ బోడి పెత్తనమేంటి? స్వర కోపంగా అరిచింది. నా ఇష్టం, ఇది మా మామయ్య ఇల్లు, నాకు నచ్చినట్టుగా చేస్తాను, మధ్యలో నువ్వేంటి అని అంది పూజ పొగరుగా. వెంటనే పూజ జుట్టు పట్టుకుని లాక్కెళ్ళిపోయింది స్వర. ఆ దృశ్యాన్ని అందరూ నోరు వెళ్ళబెట్టి చూశారు.
స్వర బయటికి గెంటి, ఇది నా భర్త ఇల్లు అంటే నా ఇల్లు అన్నమాట. మర్యాదగా బయట ఉండు, ఇంట్లోకి వచ్చావంటే కాళ్ళు విరిచేస్తా అని పూజని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది స్వర. అమ్మో అమ్మో, నిన్నగాక మొన్న వచ్చింది, అప్పటికీ మమ్మల్ని ఇంట్లోంచి గెంటేస్తుంది అంటూ బుగ్గలు నొక్కుకుంది సుధ. ఇంట్లో ఉండాలి అంటే మనుషుల్లో మర్యాదగా ఉండాలి, అర్థమైందా? సక్రమంగా ఉంటే మీరుంటారు, లేకపోతే మీకు అదే గది పడుతుంది. స్వర పొగరుగా జడని వెనక్కి వేసుకుంది. మమ్మీ డాడీ ఇంత ఇదిగా అవమానిస్తుంటే ఇంకా ఇక్కడే ఉన్నారేంటి? రండి, మన ఇంటికి వెళ్ళిపోదాం పూజ ఆవేశంగా అరిచింది. వెంటనే పరుగున పూజ దగ్గరికి వెళ్ళింది సుధ. నువ్వాగవే తల్లి, ఇంకెక్కడ మన ఇల్లు? మీ నాన్న పేకాటలో తగలేశాడు. మా ఇల్లు కూడా ఇప్పుడు మనకు లేదు. అందుకే మేం చిన్నగా ఇక్కడికి చేరింది. మీ మావయ్యకి ఇంకా ఇదేమీ తెలియదు. నువ్వు స్వరతో బావుండు, లేకపోతే మనకి నిలువ నీడ కూడా ఉండదు. కూతురికి దగ్గరికొచ్చి గుసగుసగా నచ్చ చెప్పింది పూజ. పూజ విసుగ్గా అక్కడి నుంచి అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయింది. ఇదిగో స్వర, దానికి తెలియదు, పొరపాటుగా ఏదైనా చేస్తే వదిలేము అని బ్రతిమాలింది సుధ. అప్పటికప్పుడు ప్లేట్ ఫిరాయించిన వాళ్ళని చూస్తుంటే స్వరకి ఏదో డౌట్ కొట్టింది. మోహన్ చాలా సైలెంట్గా బుద్ధిగా ఉన్నాడు. మీరు ఇంట్లో ఉండడం అనిరుద్ధ్కి ఇష్టం లేదు కాబట్టి అవుట్ హౌస్లో ఉండండి, లేకపోతే తన కోపానికి ఖచ్చితంగా బలవుతారు అని అక్కడి నుంచి పై గది శుభ్రం చేయిస్తుంటే అక్కడికి వెళ్ళిపోయింది స్వర. అక్కడి నుంచి ముగ్గురు అవుట్ హౌస్కి వెళ్ళిపోయారు. తల్లి కూతుళ్ళు చెరోవైపు మోహన్ని తిడుతూనే ఉన్నారు. ఆస్తి ఇల్లు మొత్తం పోయాయి. బలరాంకి విషయం చెప్తే చంపేస్తాడు, చెప్పకపోతే స్వర తమని ఆడుకుంటుంది. ఏం చేయాలో పాలుపోలేదు. తల్లిదండ్రుల గురించి పూర్తిగా తెలియని పూజ స్వర మీద కోపంతో రగిలిపోతూ అక్కడ ఉండబుద్ధి కాక తన తండ్రి తిడుతూ తన ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళిపోయింది పూజ. బలరాం సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. తన గది వైపుకు వెళ్తూ పక్కన తెరిచి కనిపించిన గదిని చూసి ఆశ్చర్యపోయాడు. వారగా వేసి ఉన్న తలుపుని పూర్తిగా నెట్టివేశాడు. బూజు పట్టి ఉండాల్సిన గది తలతల మెరవడం చూసి ఆశ్చర్యపోయాడు బలరాం. రాధాకృష్ణ సుమధుర నిలువెత్తు ఫోటోలు ఆ గదిలో దర్జాగా నిలబడి ఉన్నాయి. తత్తరపడి వెనక్కి అడుగు వేశాడు బలరాం. నుదుటిన పట్టిన చిరుచెమట తుడుచుకున్నాడు. మెల్లిగా గదిలోకి అడుగుపెట్టాడు. ఆ గది అంతా తలతల మెరిసిపోతోంది. కానీ ఇది అంతా ఎందుకు? ఇదంతా ఎవరు చేయించారు? అనిరుద్ధ్కి తెలుసా? తల్లి అంటే అసహ్యమైన అనిరుద్ ఇదంతా చేయించాడా? నమ్మలేకపోతున్నాడు బలరాం.
కనీసం గదిలోకి వెళ్లకుండా గబగబా మెట్లు దిగాడు అతను. కాఫీ తీసుకోండి మావయ్య గారు. స్వర మాటలకి ఉలిక్కిపడి చూశాడు బలరాం. చేతిలో కాఫీ కప్పుతో ముఖం మీద చిరునవ్వుతో ఎదురుగా నిలబడి ఉంది స్వర. తెలియకుండానే కంగారు మొదలైంది బలరాంలో. తడబాటు కప్పిపుచ్చుకుంటూ కాఫీ కప్ అందుకున్నాడు బలరాం. అలా నిలబడి ఉన్నారేంటి, కూర్చోండి స్వర అలా అనగానే ఆ ఆ అని కూర్చున్నాడు బలరాం. అయోమయంగా కాఫీ నోటి దగ్గర పెట్టుకున్నాడు అతను. అయ్యయ్యో, అంత కంగారెందుకు మావయ్య గారు అని సాగదీసింది స్వర. అందులో నేనేం విషం కలపలేదు, తాగండి అనగానే దెబ్బకి పొలమారింది బలరాంకి. అయ్యో, చిన్నగా తాగండి మావయ్య గారు మరోసారి సాగదీస్తూ చెప్పింది స్వర. భయమేసి ఆ కాఫీ కప్ టీపాయ్ మీద పెట్టేశాడు బలరాం. స్వర చిన్నగా నవ్వుకుంది. అత్తయ్య గారు రూమ్ క్లీన్ చేయించాను, మీరు ఇప్పుడే చూసినట్టున్నారు కదా, ఎలా ఉంది మావయ్య గారు అని స్వర అడగగానే ఆమె వైపు నివ్వెరబోయి చూశాడు బలరాం. నువ్వు ఆ గది తెరిచి క్లీన్ చేయించింది అదే ఆశ్చర్యంతో అడుగుతుంటే, అవును మావయ్య గారు, చాలా రోజుల నుంచి అలాగే ఉండిపోయింది కదా, నాకు నచ్చలేదు, అందుకే క్లీన్ చేయించాను. బాగా చేశారు కదా, సర్దించింది మాత్రం నేనే దగ్గరుండి. అనిరుద్ అమ్మా నాన్న ఫోటోలు చక్కగా సెట్ చేయించింది కూడా నేనే అని స్వర చిరునవ్వుతో చెప్పగానే నిర్ఘాంతపోయాడు బలరాం. అదేంటి స్వర అలా అంటావు, నాన్నని నేనేగా అని అన్నాడు బలరాం. ఆయనలో కంగారు తారాస్థాయిలో ఉంది. మొదటిసారిగా ఆయన గుండె విపరీతంగా కొట్టుకోసాగింది. అదే అదే మావయ్య గారు, మిమ్మల్ని మీ భార్య ఫోటోని ఇద్దరిని తీసుకొని ఫ్రేమ్ చేయించి పెట్టాను, చాలా బాగా వచ్చింది కదూ. అది మీ పెళ్లి ఫోటో అనుకుంటా, అప్పటికి అనిరుద్ కూడా పుట్టలేదు. అయినా నా పిచ్చి గాని పెళ్లికి ముందే అనిరుద్ ఎలా పుడతాడేంటి? అనిరుద్ పుట్టాక మీరు ఎలా పెళ్లి చేసుకుంటారు? తన తల మీద తనే కొట్టుకుంటూ అమాయకంగా చెప్పింది స్వర. స్వర మాటలు చాలా తేడాగా కనిపించాయి బలరాంకి. నాకు బయట పనుంది, నేను వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోయాడు బలరాం. వెళ్తున్న బలరాంని కచ్చగా చూసింది స్వర. లాలలా అని బాల్కనీలో కూర్చొని పాటలు పాడుకుంటూ చాలా శ్రద్ధగా కాళ్ళకి నెయిల్ పాలిష్ వేసుకుంటోంది స్వర. ఇప్పటికే 2 రకాలు వేసి నచ్చక రిమూవ్ చేసేసింది. ఆఫీస్ నుంచి వచ్చి ఫ్రెష్ అయ్యి ఆమె దగ్గరకొచ్చాడు అనిరుద్. కింద కూర్చొని పూర్తిగా కిందకు వంగి శ్రద్ధగా వేసుకుంటున్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆమె ముఖం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోశాడు. అతని వైపు చూస్తూ నవ్వింది. అంతలోనే ముఖాన్ని ముచ్చుగా పెట్టుకుంది స్వర.
నీకు నీ పెళ్ళామంటే ఏమాత్రం ప్రేమ లేదు అన్ను అని అంటున్న స్వర మాటలకి అయోమయంగా చూశాడు అనిరుద్. అలా అంటావేంటి? ఇప్పుడు తమరికి అలా ఎందుకు అనిపించిందో ముఖం విసుగ్గా పెట్టుకున్నాడు అనిరుద్. అదిగదిగో విసుక్కుంటున్నా నన్ను, ఆమె ఏడు మొహం పెట్టి చెప్పింది. ఓ my God, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఉన్నట్టుండి ఏమైంది నీకు? అతడు కళ్ళు తేలేశాడు. నాకు తెలుసు నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది అని చేతిలో ఉన్న నెయిల్ పాలిష్ బాటిల్ పక్కన పడేసి ఏడుపు నటిస్తూ ముఖం పక్కకు పెట్టుకుంది స్వర. నీకు తిక్కని తెలుసు గాని మరీ ఇంత తిక్కుందని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది అని అంటున్న అతన్ని కొరకొరా చూసింది. కథ కొనసాగుతోంది. బలరాం గురించి వాళ్ళిద్దరికీ తెలిసిపోయిందని బలరాం కనిపెట్టేస్తాడా లేదా? ఇక ముందు ముందు స్వర వాళ్ళని ఎలా ఆడుకోబోతుంది? అనిరుద్ అసలు ఏం చేయాలనుకుంటున్నాడు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.